సో చెప్పండి అన్న, రాష్ట్ర ప్రభుత్వం ఏమో బీబీ బీసీలకు సంబంధించి సెన్సస్ చేసింది, సో కేంద్రానికి పంపించింది. సో కేంద్రం కోర్టులో ఇప్పుడు బాల్ ఉందని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, కానీ కేంద్రం మాత్రం లేదు, మీ రాష్ట్రం సమస్య కదా మీరే తెలుసుకోండి అని చెప్పేసి కేంద్రం చెప్తాను. సో మీరే
ముందుగా మరి వాయి వాహిని ప్రేక్ష చూస్తున్న వాహిని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. నా పేరు దేవతి శ్రీనివాస్, నేను బహుజన ముక్తి పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిని. ఈ జైల్ ఈ ప్రోగ్రాన్ని మేము చేపడుతున్నాము ఎందుకు అని అంటే, మొట్టమొదటిగా మూడు నాలుగు అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఒకటి, గతంలో amit shah గారు ఒక బాధ్యత గల పదవిలో ఉండి అంబేద్కర్ గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేసినందుకు. రెండు, మీరు అన్నట్లు రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసింది. కానీ నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను, ఒక మీడియా సోదరుడిగా, మీకు అన్ని తెలిసిన వారిగా, రాష్ట్ర ప్రభుత్వానికి మరి కులగణన చేసే హక్కు ఉన్నదా? హక్కు ఉంటే దాన్ని చట్టం చేసే అధికారం వాళ్ళకు ఉన్నదా? లేదు. గతంలో కూడా మనము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సమగ్ర సర్వే అని చేసిర్రు. చేసిన తర్వాత మరి హైకోర్టు ముట్టికాయలు వేస్తే దాన్ని బయటకు కూడా తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకు కులగణన చేసే అధికారం లేదు, చట్టం చేసే అధికారం కూడా వాళ్ళకు లేదు. ఏది చేయాలన్నా దానికి ఒక సపరేట్ కమిషన్ ఉంటుంది, అది సెంట్రల్ గవర్నమెంటే చేయాలా. అయితే bjp ప్రభుత్వానికి ఒక భయం చుట్టుకున్నది, ఒకవేళ బీసీ సెన్సెస్ చేస్తే బీసీలకు అర్థమవుతుంది వాళ్ళ బలం ఎంతుందో అన్నది. కాబట్టి బీసీలందరూ కూడా bjp కి దూరం అయ్యే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయని వాళ్ళకి తెలుసు. కాబట్టే దీన్ని వీళ్ళు ఆలస్యం చేస్తూ ఉన్నారు, జాప్యం చేస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వాల పైన రుద్దుతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా తేలుకొని కేంద్రం మీద పోరాడాలి. పోరాడితేనే ఖచ్చితంగా ప్రజాస్వామ్యం బతుకుతుంది. ఇప్పుడు ఇది రెండో అంశం. మూడో అంశం వక్ఫ్ బోర్డ్. వక్ఫ్ బోర్డు పైన వీళ్ళు ఏం చేస్తున్నారంటే, రెండు రెండు సార్లు మీరు టర్మ్లో ఉన్నారు, మరి ఎందుకు మీరు అప్పుడు ఎందుకు తీసుకురాలేదు? సరే, ఇప్పుడు నెక్స్ట్ వక్ఫ్ బోర్డు భూములు మీరు లాక్కుంటున్నారు, నెక్స్ట్ క్రిస్టియన్ భూములు మీరు లాక్కుంటారు.
లాక్కుంటే లేదు, పేద ప్రజలకు పంచడానికి. ఎందుకంటే వక్ఫ్లో ఇప్పటివరకు ఉన్న భూమిలో పేద పేద ముస్లింలు ఎందుకు ఇంకా పేదగా ఉన్నారని
అవును, ఇప్పుడు హిందూ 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 పేద ప్రజలు ఉన్నారు. హిందూ పేద ప్రజలకు ఎంతవరకు మీరు దానం చేశారు? ఎంతమందికి మీరు ల్యాండ్ ఇచ్చారు? మీరు ఇచ్చిర్రా? సరే, ఇప్పుడు అసైన్మెంట్ భూములు కూడా తర్వాత మీరు లాక్కుంటారు. నేమంటున్నా, సరే ధనికుల దగ్గర భూములు ఉన్నాయి కదా, లాక్కోండి, అది ప్రభుత్వ భూమి, మన భూమి, అది లాక్కొని పేద ప్రజలకు ఇవ్వరు కదా. ప్రజల సొమ్మును మీరు దోచుకొని మీరు అంబానీకి అదానికి మీరు ఇస్తా ఉంటే, మీరు ఇప్పుడు ఈ ఈ వక్ఫ్ బోర్డు భూములను మీరు పేద ముస్లిం ప్రజలకు ఇస్తారా? మేము నమ్మాలా మేము ఈ విషయాలు? కాబట్టి ఇది చాలా మోసం జరుగుతా ఉన్నది. చాలా మీరు ఒకసారి అర్థం చేసుకోండి. bjp కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పకపోతే
సో విన్నారు కదా ఈ విధంగా. సో ఈవీఎంలు బ్యాన్ ఈవీఎంలు తీసేయాలని చెప్పి చెప్తున్నారు. ఇంకో వైపు చూసుకుంటే వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో సో దాన్ని రిజెక్ట్ చేయాలి అని చెప్పి చెప్తున్నారు. ఓబీసీ క్యాస్ట్ సెన్సస్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఓబీసీ సంఘాలు కూడా అన్ని కూడా ప్రొటెస్ట్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, Vahini TV, Hyderabad.